Hi friends, ఈ వీడియోలో మనకి ఓల్డ్ బ్లౌజెస్ ఉంటాయి కదా, ఈ బ్లౌజెస్ కొన్ని ఇయర్స్ తర్వాత మనకి కొంచెం షార్ట్ అయిపోతాయి. ఇలా షార్ట్ అయినప్పుడు ఈ బ్లౌజ్ పొడవుని మనం పెంచాలి అంటే ఏ విధంగా పెంచుకోవాలి, అలాగే ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్ని మనం పడేయలేం కదా, అందువల్ల ఈ బ్లౌజ్ పొడవుని పెంచడానికి మనం ఏ టిప్స్ని యూస్ చేయాలో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బ్లౌజ్ పొడవును పెంచడానికి ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్కి అలాగే స్లీవ్స్ పార్ట్ను కూడా పొడవు పెంచమన్నారు. ఇక్కడ బ్యాక్ పార్ట్ 12 ఇంచెస్ ఉంది, అంటే పొడవు 12 ఇంచెస్ ఉంది. నేను 1.5 ఇంచ్ పొడవు పెంచాలి బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి. అలాగే హ్యాండ్స్ పార్ట్కి 1 ఇంచ్ పొడవు పెంచాలి. ఈ విధంగా బ్లౌజ్ పొడవు పెంచడం కోసం ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఈ సైడ్ జాయింట్ దగ్గర, అలాగే స్లీవ్స్ పార్ట్ దగ్గర, అంటే హ్యాండ్ లూజ్ దగ్గర స్టిచ్ వేస్తాం కదా, ఆ స్టిచ్ కూడా ఒక 2-3 ఇంచెస్ రిమూవ్ చేయాలి. అలాగే సైడ్ జాయింట్ దగ్గర కూడా ఒక 2-3 ఇంచెస్ రిమూవ్ చేయాలి. ఈ విధంగా రిమూవ్ చేసి మనం బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ బ్లౌజ్ పొడవు 12 ఇంచులు మాత్రమే ఉంది. ఇక్కడ నేను 1.5 ఇంచ్ వరకు పొడవు పెంచాలన్నమాట. ఈ బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్లౌజు పైకి వెళ్ళిపోతుంది కాబట్టి 1.5 ఇంచ్ వరకు బ్లౌజ్ పొడవు పెంచాలి. అలాగే హ్యాండ్ కూడా 1 ఇంచ్ పొడవు పెంచమన్నారు. ఇలా పొడవు పెంచమన్నప్పుడు ఏ విధంగా మనం బ్లౌజ్ పొడవుని, అంటే బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా మనం పొడవు పెంచాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఈ క్లాత్ ఇచ్చారు కదా, ఈ క్లాత్ని నేను 1.5 ఇంచ్ పొడవు పెంచాలి అని అంటే ఫోల్డింగ్ మీద నాకు 3 ఇంచెస్ కావాలి. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇటు సైడు నీట్గా ఉండడం కోసం ఎక్స్ట్రాగా ఈ పీస్ ఉంది కదా, స్ట్రైట్గా ఇలా చింపేసాము అంటే ఈ క్లాత్లో ఏదైనా క్రాసెస్ ఉంటే మనకి నీట్గా వస్తుంది. ఇలా క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా 4 ఇంచెస్కి మనం మార్కింగ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా 4 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే మనకి 3 ఇంచెస్కి క్లాత్ ఫోల్డింగ్ మీద రెడీ అవుతుంది. 1 ఇంచ్ అనేది మనం ఫోల్డ్ చేసి స్టిచ్ వేయడానికి అనమాట. ఇలా క్లాత్ అంతా అక్కడక్కడ 4 ఇంచెస్కి మార్క్ చేసుకుని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలా మనకి ఎంత క్లాత్ కావాలో అంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మనం బ్లౌజ్ పొడవుని పెంచాలి కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ విధంగా 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి 1.5 ఇంచ్ పొడవు పెంచుతున్నాము. స్లీవ్స్ పార్ట్కి మాత్రం 1 ఇంచ్ కాబట్టి ఫస్ట్ నేను బ్యాక్ పార్ట్ కోసం క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా 4 ఇంచెస్ క్లాత్ మనకి ఎంత పీస్ కావాలో ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా కట్ చేసుకొని అంటే మనం ఎన్ని పీసెస్ క్లాత్ తీసుకున్నామో కరెక్ట్గా రావాలన్నమాట పీస్ విడ్త్ అనేది. అందువల్ల ఎగ్జాక్ట్గా 4 ఇంచెస్కి ఈ విధంగా క్లాత్ని ఒక క్లాత్ మీద ఒక క్లాత్ని ప్లేస్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ 2 పీసెస్ని ఒకదాని మీద ఇలా ప్లేస్ చేసుకొని ఒక పావించి ఖర్చుతో జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్ అలాగే ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అంటే మనం క్రింది వైపున ఫోల్డ్ చేసి యాడ్ చేసేటప్పుడు ఈ దారాలు లేదా ఈ థ్రెడ్స్ అనేది బయటికి రాకుండా ఖర్చులు లోపలికి వెళ్ళేలా ఇలా క్రింది వైపున అలాగే పై వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలన్నమాట ఈ పీస్ని. చూసారా, ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఈ విధంగా టూ సైడ్స్ మనం క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ విడ్త్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఒకే విడ్త్ రావాలి. చూసారా, ఇలా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్న తర్వాత క్రింది వైపుకి లోపలికి టూ సైడ్స్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ టూ లేయర్స్ని ఒకదాని మీద ఇలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే ఎగ్జాక్ట్గా విడ్త్ మనకి 1.75 ఇంచెస్ రావాలి. అంటే పావు ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోయి మనకి ఈ బ్లౌజ్ పొడవు మనకి 1.5 ఇంచెస్ చెప్పారు కదా, 1.5 ఇంచెస్కి మనం కరెక్ట్గా క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక 1 ఇంచ్కి క్లాత్ని లీవ్ చేసేసి ఈ విధంగా ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఈ పీస్ అంతా మనం ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ ప్రిల్స్ కరెక్ట్గా ఇంత విడ్త్ అనేమి లేదు. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా 1.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఖర్చు మనకి పావించి లోపలికి వెళ్ళేలా ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున ఈ ప్రిల్స్ క్లాత్ని ఈ విధంగా ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనం రెడీ చేసుకున్న ఈ ప్రిల్స్ క్లాత్కి ఖర్చు అనేది కరెక్ట్గా వస్తుంది. అక్కడ మనకి థ్రెడ్స్ అనేది లేకుండా మనం నీట్గా రెడీ చేసుకున్నాం కాబట్టి స్ట్రెయిట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ వేయాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే మనం ఖర్చులు లోపలికి వెళ్ళేలా ఫోల్డ్ చేసేసి, అంటే దారాలు థ్రెడ్స్ బయటికి రాకుండా మనం రెడీ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ వేస్ట్ అనేది అస్సలు ఉండదన్నమాట. నెక్స్ట్ ఇలా స్ట్రెయిట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా 1.5 ఇంచ్ క్లాత్ బయటికి వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా ఒక పావు ఇంచు ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ క్రింది వైపున స్టిచ్ వేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కూడా ఎగ్జాక్ట్గా 1.5 ఇంచ్ క్లాత్ బయటికి వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఎండ్లో రఫ్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచు ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా పై వైపున వేసుకోవాలన్నమాట. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ బయటికి మనం క్లాత్ వచ్చింది కదా, ఎగ్జాక్ట్గా ఆ క్లాత్ 1.5 ఇంచ్ మాత్రమే రావాలన్నమాట. ఈ విధంగా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర మనం క్లాత్ని ఓపెన్ చేసాం కాబట్టి ఇక్కడ ఖర్చు అంటే మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసిన తర్వాత అక్కడ ప్రిల్స్ అనేది లేకుండా ఇలా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్టిచ్ వేసిన తర్వాత ఈ స్టిచ్ పైననే పావు ఇంచు ఖర్చుతో సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను స్లీవ్స్ పార్ట్కి మనం బ్యాక్ పార్ట్కి 4 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను కదా, ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి మాత్రం 3 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసి, అంటే మనకి క్లాత్ బయటికి 1 ఇంచ్ మాత్రమే వస్తే సరిపోతుంది కాబట్టి నేను 3 ఇంచెస్ పీస్ తీసుకొని ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనకి 1.5 ఇంచ్తో క్లాత్ రెడీ అవుతుంది. పావు ఇంచు లోపలికి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా స్టిచ్ అనేది వేసుకున్నాను అనమాట. అంటే స్లీవ్స్ పార్ట్ క్రింది వైపున ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి 2 సైడ్స్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు.
ఎగ్జాక్ట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకొని ఇక్కడ 1 ఇంచ్ మాత్రమే బయటకు వచ్చేలా ప్లేస్ చేసుకున్నాను. అంటే క్లాత్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసాం కాబట్టి దారాలు లేదా థ్రెడ్స్ అనేది బయటికి రావన్నమాట. నెక్స్ట్ ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. సపోజ్ మీరు ఫోల్డ్ చేయకుండా స్టిచ్ వేశారు అంటే మీకు ఇబ్బంది అయిపోతుంది. అంటే క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ ప్లేస్ చేసి స్టిచ్ వేయాల్సి వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను కాబట్టి చాలా ఈజీగా క్లాత్ అనేది రెడీ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ స్లీవ్స్ పార్ట్కి కానీ బ్యాక్ పార్ట్కి కానీ క్రింది వైపున ఎంత నీట్గా ప్రిల్స్ క్లాత్ని రెడీ చేశానో. ఇలా మనం డిజైనర్ బ్లౌజెస్కి ఒకవేళ ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజెస్ షార్ట్ అయినప్పుడు మనం ఈ మెథడ్లో బ్లౌజ్ పొడవుని మనం పెంచుకున్నాము అంటే చాలా నీట్గా రెడీ అవుతుంది. తక్కువ క్లాత్లోనే ఇలాంటి డిజైనర్ బ్లౌజ్ ఇంకా బ్యూటిఫుల్గా రెడీ అవుతుంది. చూసారా, బ్లౌజ్ లాంగ్ ఎగ్జాక్ట్గా 1.5 ఇంచ్ పొడవుని మనం పెంచాము. నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ కూడా ఎగ్జాక్ట్గా 1 ఇంచ్ లాంగ్ అనేది ఇలా ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజెసే కాదు, ఓల్డ్ బ్లౌజెస్ కాదు, మనం ఏదైనా డిఫరెంట్గా మోడల్ బ్లౌజెస్ని కూడా రెడీ చేసినప్పుడు ఈ మెథడ్లో మనం బ్లౌజ్ క్రింది వైపున నెట్టెడ్ క్లాత్తో కానీ ఈ విధంగా రెడీ చేసి బ్లౌజ్ని స్టిచ్ వేసాము అంటే బ్లౌజ్ లుక్కే మారిపోతుంది ఫ్రెండ్స్. ఓల్డ్ బ్లౌజ్కి మనం ఈ మెథడ్లో బ్లౌజ్ పొడవుని పెంచాము కదా, చూసారా బ్లౌజ్ ఎంత నీట్గా ఉందో. ఇలా మనం డిజైనర్ బ్లౌజెస్ని ఈ మెథడ్లో రెడీ చేసాము అంటే చాలా నీట్గా రెడీ అవుతాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.